Good afternoon all of you. Welcome to AnjanTV1 News. Congress party కార్యాలయం ప్రారంభోత్సవంలో మాజీ మంత్రి వర్యులు సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి మరియు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ఆదిరెడ్డిపాళ్యంలో మాజీ మంత్రి వర్యులు సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అధికారులు, అభిమానులు మరియు ప్రజలందరి మధ్య భారీ ఘనంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయము ప్రారంభోత్సవం చేసి నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్నటువంటి 340 గ్రామాల పరంగా కాంగ్రెస్ పార్టీ ప్రతినిధుల సభ నిర్వహించడం జరిగింది.
మాకు కల్పించడం మా గర్వకారణం, మా అదృష్టంగా గర్వకారణం. అది మళ్ళీ మన మడకశిర అంటే మడకశిర తాలూకులో 10 సంవత్సరాలుగా 5 సంవత్సరం తెలుగుదేశం పార్టీ, 5 సంవత్సరం వైఎస్ఆర్ పార్టీ చేసినటువంటి ఘనకార్యానికి మళ్ళీ
దయచేసి అందరూ గమనించాలి. మనం ఎటున్నాం, మన ప్రాంతం, మన తాలూకా ఎటుపోతుంది, మన పరిస్థితులు ఏమి, మన పిల్లల పరిస్థితులు ఏమి అని ఆలోచన చేయాలి. ప్రతి ఒక్కరు చేయాలి.
మన గుడిబండ మండలం సింగేపల్లి నుంచి విజయ్ కుమార్ కూడా వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
గ్రూప్ కూడా చేస్తే బాగుంటుంది. బాధ్యతలు అన్నైందే. జై కాంగ్రెస్. ಬೇಕು.
ಅಣ್ಣ, ನೀನ್ ಪಕ್ಕಿ ಬಾ.
గుడిబండ మండల్ చింతూరు నుంచి రంగరామప్ప యూత్ లీడర్.
మాకు కల్పించడం మా గర్వకారణం, అదృష్టంగా భావిస్తూ, ప్రతి ఒక్కరికి తెలుసు, ఆంధ్ర రాష్ట్రంలో మడకశిర ప్రాంతం అంటే కర్ణాటక సరిహద్దు ప్రాంతంలో ఎక్కడ ఉందని తెలియనటువంటి మడకశిర ప్రాంతాన్ని దేశంలోనే మడకశిర అంటే రఘువీరారెడ్డి, రఘువీరారెడ్డి అంటే మడకశిరనే గుర్తు.
ఆదరించండి, సుధాకర్ ఎమ్మెల్యే చేయండి. 1-2 సంవత్సరాల లోపల, సుధాకర్ ఎమ్మెల్యే చేసిన 1-2 సంవత్సరాల లోపల 320 చెరువులకు నీళ్లు నింపేటువంటి బాధ్యత నాది అని. ఇది ఒక మలనాడు కావాల్సింది. ఇప్పటికే ఒక మలనాడు కావాల్సింది. మన 320 చెరువులకు ఆ హంద్రి నీవా నది నీళ్లు తీసుకొని వచ్చి నింపడమే లక్ష్యం, కర్తవ్యం. ఎవరి మీద, ప్రభుత్వాల మీద, ఇంకోరి మీద నేను బాధ్యత మోపను. అది నా బాధ్యత అని చెప్తా ఉన్నాను నేను. నా బాధ్యత అని చెప్తా ఉన్నాను నేను. భవిష్యత్తును కూడా తాకట్టు పెట్టి వాళ్ళు, నేను పాదయాత్రలో వాళ్ళు కూడా తీసుకొని వచ్చి 8-9 మంది ఆ రోజు తెలంగాణ మంత్రులు కూడా నాతో నడిపించుకొని వచ్చి ఆ నీళ్లను అనంతపురం తీసుకొచ్చింది ఎందుకు అని అంటాను నేను. అదే సినిమా షూటింగా, లేకపోతే ఫోటోల కోసమా, లేకపోతే వీడియోల కోసమా? అదే ఆ రోజు నీళ్లు తీసుకురాకుండా పోయి ఉండింటే, మనం జీడిపల్లి వరకు నీళ్లు తీసుకురాకుండా పోయి ఉండింటే, ఇంకా మన జీవితంలో ఆ నీళ్లు వచ్చేటువంటి అవకాశమే లేకుండా ఉండేది. ఈ సాక్షాత్ నేను కాదు చెప్పింది, కేసీఆర్ గారే అసెంబ్లీలోనూ చెప్పినారు, మహబూబ్ నగర్ బహిరంగ సభలో కూడా చెప్పినారు. అన్నారు. రెండవది, రెడీ అయ్యి వచ్చాను. రోజుకు నాకు కనీసం అంటే 20-30 మంది వస్తారు. నేను ఊర్లో ఉన్నానంటే, ఊర్లో 4 రోజులు లేదంటే ఇంకా ఎక్కువ వస్తారు. ఊర్లో ఉన్నానంటే కనీసం 20-30 మంది నాతో పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, నా వయసు అయినటువంటి వాళ్ళు, నాకంటే ఎక్కువ వయసు అయినటువంటి వాళ్ళు, నా మనవడికి, నా మనవరాలకు ఉద్యోగం ఇప్పించి చదువుకున్నారు, లేకపోతే నా బిడ్డకి ఇప్పించి, లేకపోతే నా అల్లుడికి ఇప్పించి, నా కోడలికి ఇప్పించి, నా కూతురికి ఇప్పించి, మా చెల్లెలకి ఇప్పించి, నా తమ్ముడికి ఇప్పించి, మా బావకి ఇప్పించి ఉద్యోగాలు వస్తా ఉన్నారు.
కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇప్పించినాం. మనం ఇప్పించిన ఉద్యోగాలు చేయని గ్రామమే లేదు ఈ తాలూకాలో. అని పిలిపించింది. ఇక్కడ మీ ద్వారా ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్నది ఒక్కటే, కాంగ్రెస్ ఆదరించండి, కాంగ్రెస్ గెలిపించండి, సుధాకర్ ఎమ్మెల్యే చేయండి. వచ్చే 5 సంవత్సరాల్లో ప్రతి నిరుద్యోగి కూడా మడకశిరలోనే అక్కడ మనం తీసుకున్న 1600 ఎకరాల్లో నాకున్న సంబంధాలతో నిన్న కూడా నా దగ్గర నాగపూర్ వాళ్ళు వచ్చినారు, పూణే వాళ్ళు వచ్చినారు, ఢిల్లీలోనే మాట్లాడినాను. నా ప్రయత్నం అప్పుడే ప్రారంభమైంది. కానీ నేను అబద్ధాలు చెప్పను. అందరికీ అవకాశాలు 3 నెలలు, 6 నెలలు, సంవత్సరం అని. ఎందుకంటే వాళ్ళు రావాలి, పర్మిషన్ రావాలి, పరిశ్రమలు పెట్టాలి. కొంతమందికి సంవత్సరం కావచ్చు, 2 ఏళ్ళు కావచ్చు, 3 ఏళ్ళు కావచ్చు. వచ్చే 5 సంవత్సరాల్లో మనిషిలో ఎక్కువ జీతాలు వస్తే బెంగళూరు కన్నా పోనీ, ముంబై కన్నా పోనీ, కానీ చాలీ చాలని జీతాలతో అక్కడ చేయడం కంటే మన మడకశిరలోనే గౌరవంగా వాళ్ళ బస్సులో వచ్చిపోతారో లేకపోతే మోటార్ సైకిల్లో వచ్చిపోతారో, వచ్చి ఇక్కడ పనిచేసి సాయంకాలానికంతా వాళ్ళ ఇంటికి పోయి అక్కడ ఆవు ఎనుమ ఉంటే పాలు పిండి వాళ్ళ ఇంటి పని కూడా చేసేటువంటి విధానం. చదువుకున్న వాడు పని చేస్తూ వాడి వ్యవసాయం కూడా కొనసాగించాలి. అందుకోసమే నేను అది చేసినటువంటి ప్రయత్నం. నేను మీ ద్వారా ఈ రోజు ఓటు అడగడానికి మడకశిరలో నేను అడుగు పెట్టినాను, ముందుకు వెళ్దాము. ఇంకొకటి కూడా రాజకీయంగా కూడా ఇక్కడ ఒక విషయం చెప్పాలి. నాకు తెలిసి ఒకవేళ నిజం కాకపోవచ్చు, ఒకవేళ వాస్తవం కావచ్చు, కాకపోవచ్చు కూడా. నాకు తెలిసి ఈరోజు బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి యాగి చూస్తా ఉంటే పనిచేస్తూ వీళ్ళు భిక్ష పడుకోవాలా? మిగిలినటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ విధంగా జీతాలు వస్తాయో ఆ విధంగా నెల నెల వాళ్ళకు జీతాలు రావాలి, అది సవ్యంగా జరగాలి. దాన్ని చేయడమే కాదు, ఈ నీళ్ళ ఆ రోజు నేను ఏమనుకున్నా, మనం ఏమనుకున్నాం, ఆ బావుల్లోనో ఆ బోర్డులోనో నీళ్ళు లేకుండా కరెంట్ వస్తే వచ్చినట్టు లేకపోతే లేనట్టు అట్లా కాదు. ప్రతి ఊర్లో ఒక ఓవర్ హెడ్ ట్యాంక్ చేసి ఆ నీళ్ళు ఇవ్వాలి అనుకున్నాము, మనం ఇచ్చినాం.
అంతేకాదు, మళ్ళీ ప్రజలు నేను కోరుతా ఉన్నాను, మళ్ళీ మీరు సుధాకర్ గెలిపించండి, కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. వచ్చే 5 సంవత్సరాల్లో బిందె పట్టుకొని మీరెవరు గడప దాటి బయటకు వచ్చే పని లేదు. మీ ఇండ్లలోనే ప్రతి ఇంటికి కూడా ఏపించి ఆ నీళ్లను మీకు నీళ్ళు ఇప్పించేటువంటి బాధ్యత. ఒకప్పుడు చదువు శాస్త్రం లేని వాళ్ళు పోయేవాళ్ళేమో, ఈరోజు చదువుకున్న అమ్మాయిలు బిందెగలు పట్టుకొని పోవాలంటే వాళ్ళకు కూడా నామోషిగా ఉంది, ఇబ్బందిగా ఉంది. అంతేకాదు, ప్రతి ఒక్కరూ పనిచేసేటువంటి వాళ్ళే, కూలీ పని చేసేవాళ్ళు కావచ్చు, టైలరింగ్ పని చేసేవాళ్ళు, ఇంకో పని చేసేటువంటి వాళ్ళు కావచ్చు. ఏ టైంలో నీళ్ళు వస్తాయో దానికి టైం కూడా ఇండ్లలో ఎప్పుడైతే ఉంటారో ఆ టైంలోనే నీళ్లు ఇప్పించి, 24 గంటలు నీళ్ళు రావు, వచ్చేదో గంట నీళ్ళే వస్తాయి. ప్రతి కుటుంబానికి నేను ఇచ్చేటువంటి హామీ నాది, బాధ్యత నాది, ఇంకొకరి మీద పెట్టాను నేను, ప్రభుత్వం మీద కూడా పెట్టాను బాధ్యత నేను, ప్రభుత్వం మీద కూడా పెట్టాను నేను. నాది బాధ్యత. అక్కడ పరిశ్రమలు తీసుకొని వస్తాను, పరిశ్రమలు పెట్టిస్తాను. అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ప్రైవేట్ కావచ్చు, తీసుకొని వచ్చి అక్కడ పరిశ్రమలు చేసి వచ్చే 50 సంవత్సరాలు నిరుద్యోగ సమస్య అనేది మన తాలూకా వరకు లేకుండా చేయడమే నా బాధ్యతగా ఇక్కడ. ఏమప్పా వచ్చినారంటే మాకు జీతాలు రాలేదు. నేనేం చేయాలంటే నువ్వు చీఫ్ ఇంజనీర్తో మాట్లాడు, సెక్రటరీతో మాట్లాడు, ఇంకోతో మాట్లాడు, ఫోన్ చేయడం అప్పటికప్పుడు ఇప్పించాను. మళ్ళీ వాళ్ళు వచ్చినారు, నేను ఎక్కడ బయటికి పోతా ఉంటే లేదయ్యా మళ్ళీ రాండి అన్నాను, మళ్ళీ జీతాలు లేదు. కనీసం వాడు ఏదో ఇచ్చేటువంటి 8,000 10,000 వాడికి ఆ జీతం కూడా ఇవ్వకపోతే వాడు నీళ్ళేమి ఇస్తాడయ్యా? వాడు ఎందుకు చూసుకుంటాడు? వాడిని ఎందుకు తప్పట్టాలి? చివరికి మన 15 రోజుల కింద నాకు ఎంత బాధేస్తుంది అంటే, ఈరోజు ఓటు అడగడానికి మళ్ళీ వస్తున్నానంటే ఇది ఒక ప్రధానమైన కారణము. అరే, ఒక పంపు చెడిపోయిందంట, పంపు ఒకటి అటు PABR లో ఉన్నటువంటి పంపు చెడిపోతే దాని యోగ్యత ఒక 50,000 1,00,000 రూపాయలు. దాన్ని రెడీ చేయడానికి 8 రోజులు తీసుకున్నారమ్మా, 8 రోజులు. అరే ఒక స్పేర్ పంపు పెట్టుకోలేవా? లేదా పంపు చెడిపోతే 24 గంటలు చేసుకోలేవా? ఏమైనా కారణం అంటే దానికి డబ్బులు లేవట. 50,000 1,00,000 రూపాయలు రిపేర్ చేసి ఈరోజు 1000 గ్రామాలకు 10 లక్షల జనాభాకు నీళ్లు ఇవ్వనటువంటి పరిస్థితి. అందుకోసమే ఈరోజు మళ్ళీ నేను ఓటు అడగడానికి వస్తా ఉన్నాను. కారణం అంటే శ్రీరామరెడ్డి తాగు నీళ్లు ప్రతిరోజు ప్రతి గ్రామానికి రావాలి, వచ్చి తీరాలి.
నీళ్లు బాగా వస్తా ఉన్నాయి. శ్రీరాముడి తాగునీళ్ళు ఎందుకో మనుషుల మాత్రం బాగా రావడం లేదు. అదెందుకో నాకు అర్థం కావడం లేదు. నేను ఎవరిని విమర్శించడానికి తయారుగా లేను. నేను ఎవరిని విమర్శించను. నేను చివరికి అందులో పని చేసేటువంటి వాళ్ళకి జీతాలు కూడా రావు పాపం. 6 నెలలైంది వాళ్ళకి జీతాలు లేకుండా. 6 నెలలైంది అందులో పనిచేసే వాళ్ళకి జీతాలు లేకుండా. ఢిల్లీలో మళ్ళీ బీజేపీ గెలిచే అవకాశం నాకు కనపడటం లేదు. అది లేదు కాబట్టి చివరికి భారత రత్నను కూడా రాజకీయ లబ్ధికి ఇంతవరకు ఎప్పుడైనా ఏ ప్రధాని అయినా వాడుకున్నాడే? వాజ్పేయి గారితో సహా ఉత్తరప్రదేశ్లో ఇన్ని రోజులు గుర్తుకు రాలేదు, ఎలక్షన్ గుర్తు వచ్చింది. ఈ రోజు మాజీ ప్రధాని ఒక అతనికి ఇస్తాడు, అతను 3 నెలలు 4 నెలలు ఉన్నాడు, అతనికి ఇస్తాడు. అతనికి ఇచ్చి మళ్ళీ కొడుకుని ఆ పార్టీని మన ఇండియా కూటమి నుంచి వాళ్ళకి తీసుకెళ్తారు. ఒక ఎమ్మెల్యే ఏమి చేస్తాడు అని ఇప్పుడు కొత్త స్టార్ట్ చేశారు.
అవును స్వామి, అది కరెక్టే.
అప్పుడే స్టార్ట్ చేసేసారు. అంటే వాళ్ళకు కూడా అర్థమవుతుంది, ఓ ఇదేదో దగ్గర దగ్గరకు వస్తుంది బండి అని. లేదు, నేను ఇప్పుడు చెప్పిన సుధాకర్ గెలిపించిన 6 నెలల రైలు తెస్తాము, 5 ఏళ్లలో పరిశ్రమలన్నీ తెస్తాము, నిరుద్యోగ సమస్య పరిష్కారం చేస్తాము, శ్రీరామరెడ్డి నీళ్లు రోజు తెచ్చి ఇంటింటికి నీళ్లు ఇస్తాము, హంద్రీ నీళ్ళు 2 ఏళ్ల లోపల అన్ని చెరువులకు నీళ్లు నింపుతామని, దానికంటే త్వరగా చేస్తామని చెప్పండి మీరు. ఓ 2 ఏళ్ళు ఎందుకు, మేము వచ్చి 2 ఏళ్ళకి నీళ్లు నింపుతామని చెప్పండి మీరు. జనాన్ని నమ్మించండి. మీరు ఏదో ఒక గంట మాత్రమే ఇంటింటికి నీళ్లు ఇస్తా అంటే మేము 24 గంటలు ఇంటింటికి నీళ్ళు ఇస్తామని మీరు చెప్పండి, జనాన్ని ఒప్పించండి. 5 ఏళ్ళు ఎందుకు పరిశ్రమలు పెట్టేకి? 5 ఏళ్ళు కావునా ఏ మేము ఊరికే నెల లోపల తెస్తామని చెప్పండి, చెప్పండి. అంతే. అవన్నీ వదిలేసి ఈరోజు కొత్త రాగము, సుధాకర్ ఒకటి గెలిచి ఏం చేస్తాడప్ప, సుధాకర్ గెలిస్తే రఘువీరారెడ్డి ఏం చేస్తాడప్ప.
నేను ఎవరిని విమర్శించడానికి ఈ మాటలు చెప్పడం లేదు. ఎందుకంటే మొన్న నేను పంచాయతీ వైజ్ రివ్యూ చేసినప్పుడు నాతో మీరు అన్నటువంటి మాట గుర్తొచ్చి నేను చెప్తా ఉన్నాను. ఉండొచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు అయి ఉండొచ్చు. ఈరోజు నిరుద్యోగ సమస్య అనేది ప్రధానమైంది. నాకు ఇన్ని సంబంధాలుండే, ఇక్కడి నుంచి ఢిల్లీ వరకు నాకు సంబంధాలు, నాకు తెలిసిన వాళ్ళు ఉండే, నా చేతే కావడం లేదే. పాపం మిగిలిన వాళ్ళు నేను ఏమన్నానని? అది కాదు పరిష్కారం. రాజకీయంగా విమర్శించి జారుకోవడం సులభమైంది, దానికి తయారుగా లేను నేను అని చెప్పడానికి మిమ్మల్ని అందరినీ పిలిపించినాను. ఇది గమనించి ఆ రోజు 1600 ఎకరాల భూమి నన్ను తిట్టుకున్నారు, ఈరోజు తిట్టుకుంటా ఉన్నారు. ఈచిరెడ్డి గ్రామంలో కానీ, ఆనందపురం గ్రామంలో కానీ, గౌడనహಳ್ಳಿ గ్రామంలో కానీ వాళ్ళ భూములన్నీ కేవలం 3 లక్షలకో, 4 లక్షలకో, 6 లక్షలకో ఒక్కొక్క ఎకర, ఈరోజు ఒక్కొక్క ఎకర 30 లక్షలు, 40 లక్షల రూపాయల భూమి. ఆ భూమి ప్రైవేట్ వాళ్ళకి ఇప్పిలేదు నేను, ప్రభుత్వానికే, ప్రభుత్వంతోనే డబ్బు ఇచ్చి కొనిపించినాము. ఎందుకోసం? ఏమో రైతులకు అన్యాయం చేయడానిక? ఎంత అయ్యో అనుకుంటా ఉన్నారు వాళ్ళు. కానీ నేను ఆ రోజు ఆలోచన చేసింది రైట్, నాకు తెలిసి ఒక 200 మంది, 300 మంది రైతులకు ఇబ్బంది కావచ్చు. వాళ్ళకు కూడా చెప్పిన, మీరు ఇస్తా ఉన్నారు, వేరే చోట ఎక్కడైనా కొనుక్కోండి, డబ్బు వేస్ట్ చేయొద్దండి అని చెప్పినాను. కొంతమంది ఆ విధంగా కొన్నారు. ఒక 100 మంది, 200 మందికి నష్టమైనా మన తాలూకాలో ఉన్న వేలాది మంది మన బిడ్డలకు, మన మనవలకు, మన మనవరాళ్లకు ఉద్యోగాలు వస్తాయని తెచ్చింది. ఈరోజు ఒక్కటంటే ఒక్క పరిశ్రమ రాలేదు. నేను ఎవరిని విమర్శించడానికి నిలుచుకోలేదు ఇక్కడ. నేను ఎవరిని విమర్శించడానికి నిలుచుకోలేదు నేను ఇక్కడ. కానీ 10 ఏళ్లుగా ఒక్క పరిశ్రమ రాలేదు, ఒక్క ఉద్యోగం రాలేదు, ఒక్క కంపెనీ రాలేదు, ఒక్క ఫ్యాక్టరీ రాలేదు.
మా ఊరుకు రోడ్ లేదు నాచేపల్లికి.
కారణాలు కూడా చెప్పను సుమా. వాళ్ళు అడ్డుకున్నారు కాబట్టి చేయలేకుండా పోయినారని నేను కారణం వెతుక్కోవడానికి రెడీగా లేను. నేను పుట్టింది నీలకంఠాపురం, పెరిగింది నీలకంఠాపురం, బతుకుతుంది నీలకంఠాపురం, సచ్చే వరకు ఉండేది నీలకంఠాపురం.
ఇది ఇంపోర్ట్ సరుకు కాదు సుమా, ఎక్స్పోర్ట్ సరుకు అంతకంటే కాదు. ఇంపోర్ట్ సరుకు కాదు, ఎక్స్పోర్ట్ సరుకు కాదు. ఇది నూటికి 100 పాళ్ళు నాటీ సరుకు. ఇది నూటికి 100 పాళ్ళు నాటీ సరుకు ఇది. అందుకోసమే చెప్తా ఉన్నాను, ఇదేదో ప్రజలు మభ్య పెట్టడానికో ఇంకో చేయడానికో కాదు. ఒకవేళ నేను మాట్లాడిన దాని మీద రేపు ఎవరైనా విమర్శలు చేస్తే దాని గురించి ఎవరు పట్టించుకోవద్దండి. ప్రజలకు చెప్పండి, ప్రజలకు చెప్పండి. ఎందుకు అడుగుతా ఉన్నాను ఈరోజు నేను? రైల్వే లైను ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తాం? ఎన్ని రోజుల్లో? 6 నెలల్లో. హంద్రీనీవా నీళ్లు చెరువుల కింద ఎన్ని రోజుల్లో తెస్తాం? 320 చెరువులకు ఎన్ని రోజుల్లో తెస్తాం? 2 సంవత్సరాల్లో. శ్రీరామరెడ్డి తాగునీళ్ళు ప్రతి ఇంటికి ప్రతిరోజు కుళాయి ద్వారా ఎన్ని రోజుల్లో సరి చేస్తాం? 2 ఏళ్లలో. 2 ఏళ్లలో అది కూడా చేస్తాం. మన మడకశిరలో మన బిడ్డలు, చదువుకున్న బిడ్డలందరికీ కూడా, అది అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, ఉద్యోగాలు ఫ్యాక్టరీలు తెచ్చి, కంపెనీలు తెచ్చి, అది ప్రభుత్వం నుంచి తెస్తానో ప్రైవేట్ నుంచి తెస్తానో, ఎన్ని రోజుల లోపల ఆ పరిశ్రమలన్నీ పూర్తి చేస్తాము? 5 ఏళ్లలో. నిజాయితీగా మాట్లాడదాం. ఏది ఎన్ని రోజుల్లో సాధ్యమవుతుందో మనకు తెలుసు కాబట్టి. మిగిలిన వాళ్ళు పాపం వెతుక్కోవాలి, మనం వెతుక్కునే పని లేదు. అవే వెతుక్కొని మన దగ్గరికి వస్తాయి.
ఉందిలేనా?
ఓకేనా? నేను ప్రత్యక్ష రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి ప్రజలు గెలిపించిన తర్వాత వచ్చే 5 సంవత్సరాల్లో ఆ నియోజకవర్గానికి ఏమి చేయాలి అనేటువంటి స్పష్టమైనటువంటి విధానాలతో, అవసరాలతో ప్రజల ముందుకు వెళ్ళేటువంటిది నాకు 89 నుంచి అలవాటు, 35 సంవత్సరాలుగా. మడకశిరలో నేను నేరుగా పోటీ చేసేటువంటి అవకాశం లేదు, రిజర్వ్ అయింది. నాకు జన్మనిచ్చినటువంటి ఊరు మడకశిర. ఇక్కడ ప్రధానమైనటువంటి అంశాలు సాధించాలి.
ప్రజలందరికీ ఒక భరోసా ఇచ్చి వచ్చే 5 సంవత్సరాల్లో మరో 50 సంవత్సరాలకు కావలసిన ఆస్తిపాస్తులను ఇక్కడ ఏర్పాటు చేయాలి అనేది లక్ష్యం. ఒకటి, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభం చేసిన రైల్వే లైను బళ్ళారి టు బెంగళూరు అర్ధాంతరంగా ఆగింది. ఇక్కడ మడకశిరలో సుధాకర్ను ఎమ్మెల్యే గెలిపించిన 6 మాసాల లోపల రైల్వే లైన్ పూర్తి చేస్తాం. శ్రీరామరెడ్డి తాగునీళ్లు 10 లక్షల మందికి మడకశిరతో పాటు ఆ రోజు తీసుకొని వస్తే అస్తవ్యస్తమైంది. ప్రతిరోజు ఆ తాగునీళ్లను ప్రతి ఇంటికి కూడా ప్రతిరోజు నీళ్లు చేర్పేటువంటి కార్యక్రమం సుధాకర్ను గెలిపించిన 2 సంవత్సరాల లోపల దాన్ని సరి చేస్తాం. మూడవది, ఎంతో కష్టపడి రాష్ట్ర విభజన సమయంలో కూడా కృష్ణా నది నీళ్లను హంద్రీ నీవా ద్వారా అనంతపురం జిల్లాకు తీసుకుని వస్తే మడకశిరలో 320 చెరువులకు నీళ్లు నింపాల్సి ఉంటే ఇప్పటి వరకు పట్టుమని 10 చెరువులకు కూడా నీళ్లు నింపలేదు. సుధాకర్ను ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి 2 సంవత్సరాల లోపల ప్రతి చెరువుకు కూడా నీళ్లు హంద్రీ నీవా ద్వారా నింపడం అనేది మరో లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను రెవెన్యూ మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు స్థానికంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని 1600 ఎకరాల భూమిని మడకశిర సరిహద్దుల్లోనే ఆ రోజు మేము అక్వైర్ చేసి ప్రభుత్వం దగ్గర ఉంచితే 10 ఏళ్లలో ఒక్క ఉద్యోగం రాలేదు, ఒక్క పరిశ్రమ రాలేదు. వచ్చే 5 ఏళ్లలో పరిశ్రమలు తీసుకొచ్చి ఈ తాలూకాలో ఉన్న ప్రతి నిరుద్యోగికి కూడా ఉద్యోగ అవకాశం కల్పించడం మా బాధ్యత అనేటువంటి ఇవి చేస్తూ ఇది మడకశిర మేనిఫెస్టోగా ఒక హామీగా, భరోసాగా, ఎందుకంటే మడకశిర ప్రజలకు నాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం, వాళ్ళని నేను నమ్ముతాను, నన్ను వాళ్ళు నమ్ముతారు. ఈ విశ్వాసంతో ఎలక్షన్లోకి వెళ్తా ఉన్నాం. అదేవిధంగా ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే ప్రయత్నం, ఎందుకంటే కాంగ్రెస్ కూడా ఈరోజు బాగా మంచి పోటీలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ఒక్క ఎమ్మెల్యే గెలిచి ఏం చేస్తాడు అనేటువంటి, ఖచ్చితంగా ఒక్క ఎమ్మెల్యే ఉండే ఇవన్నీ సాధించి పెడతాం. తెలుగుదేశం 103 ఎమ్మెల్యేలు ఉండి ఏం చేసినారు అని అడిగితే మీ దగ్గర సమాధానం లేదు. 151 మంది ఉండి ఎందుకు ఈ మడకశిరకి చేయలేకుండా పోయినారు? కొత్త చేసేవి కాదు, గతంలో మేము తెచ్చినవి పూర్తి చేయలేకుండా పోయినారు.
సమాధానం ఒక్కటే, ఒక్క సుధాకర్ని గెలిపిస్తే నాకున్నటువంటి సంబంధాలతో, ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు నాకున్నటువంటి సంబంధాలతో ఏ ప్రభుత్వం వచ్చినా, రాష్ట్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా, కేంద్రంలో ఏ ప్రభుత్వం వచ్చినా మడకశిరకి ఇవన్నీ పూర్తి చేయించే బాధ్యత స్వయానా నేను తీసుకుంటాను. ఇది నా బాధ్యత. అదేవిధంగా మరొకటి అంటున్నారు, కాంగ్రెస్ గెలిస్తే సంక్షేమ పథకాలు ఆగిపోతాయని. ఎవరి జాగీరు కాదు, ఎవరి జాగీరు కాదు, ఎవరు ఆపలేరు, ఏ ఒక్కరి అర్హుల్ని ఆపలేరు. ఆపిన వెంటనే వాళ్లకు అండగా సుధాకరు అదే మా నాయకులందరూ కూడా నిలబడతారు. కాంగ్రెస్ పార్టీ దానికి కూడా భరోసా ఇస్తుంది అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఈరోజు కేంద్రం నుంచి, కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయబోతే ఏమేమి సౌలభ్యాలు ఏర్పాటు చేయబోతున్నారు? ప్రతి మహిళకు, ప్రతి కుటుంబంలో ఉన్న ఒక మహిళ, పేద మహిళకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తామని, యువకులకు 30 లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు మేము ప్రభుత్వంలోకి వచ్చిన 6 నెలల లోపల ఇస్తామని, అంతేకాకుండా ప్రతి గ్రాడ్యుయేట్కు నిరుద్యోగి అయితే 1,00,000 రూపాయలు వాళ్లకు వాళ్ళ నైపుణ్యాన్ని పెంచుకోవడానికి 1,00,000 రూపాయలు వాళ్లకు ఇస్తామని, రైతన్నలకు ఈరోజు కనీస మద్దతు ధర కాదు, వాళ్లకు గిట్టుబాటు ధర ఇప్పుడు ఎంతైతే వస్తుంది, ఇప్పుడు 100 రూపాయలు వస్తా అంటే దాన్ని 150 రూపాయలు చేసేటువంటి బాధ్యత కాంగ్రెస్ తీసుకుంటుంది అనేటువంటివి ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొని రావడం, లేకపోతే విభజన హామీలన్నీ కూడా అమలుపరచడం, తర్వాత ఉక్కు కర్మాగారాన్ని కూడా ప్రైవేటీకరణ కాకుండా చూడడం, ఇవన్నీ రాష్ట్రంలో కేంద్రంలో చేసేటువంటి కాకుండా మడకశిర వరకు ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఒక అజెండా, ఒక ప్రణాళిక, ఒక మేనిఫెస్టో విడుదల చేయడం జరిగింది. ఇది కొత్త ఏం కాదు. నేను కళ్యాణదుర్గంలో పోటీ చేసినా అవి చెప్పినాం, చేసినాం. ఇక్కడ కూడా గతంలో చెప్పినాం, చేసినాం. నా మొదటి ఎలక్షన్ 89లో డిగ్రీ కళాశాల, ప్రభుత్వ డిగ్రీ కళాశాల తీసుకొస్తామని ప్రారంభం చేసినాం. ఆ నమ్మకం, ఆ విశ్వాసం. మళ్ళీ ఎన్నికల్లో కూడా చెప్పినవన్నీ చేస్తూ వచ్చినాం. ఇది కూడా ఖచ్చితంగా చేస్తాం. ప్రజలు మా దగ్గర నిలబడతారు. ఈరోజు దాదాపు 2 లక్షల ఓట్లున్నాయి. 1,00,000 ఓట్లు లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. ఇక్కడ మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం. అసెంబ్లీలో ఈసారి అసెంబ్లీలో ఈ మడకశిరవాణి, జిల్లావాణి, రాష్ట్ర ప్రజావాణిని వినిపించడానికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుధాకర్ను గెలిపించండి అని ప్రజలందరినీ కోరడానికే ఈరోజు 340 గ్రామాలు, మున్సిపాలిటీలో ఉన్న 20 వార్డుల్లో ఉన్నటువంటి ప్రతినిధులందరినీ కూడా పిలిపించడం జరిగింది. వాళ్ళు బాధ్యత తీసుకున్నారు. నేను కూడా ప్రతి గ్రామం దాదాపు 20-25 సంవత్సరాల తర్వాత మళ్ళీ గ్రామాలకు ఓట్లు అడగడానికి పోతున్నాను. నాకు ఓట్లు అడిగే అవకాశం కూడా జనం ఇవ్వలేదు, అంత ఆదరించినారు. మళ్ళీ ఈసారి వెళ్తాను. కారణం రాజకీయ ప్రయోజనం కాదు, కారణం ఈ తాలూకా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా అది పెట్టుకొని మేము చేస్తున్నాం. Thank you.